హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. మీరు చూస్తున్నది Kalyan Properties Hyderabad YouTube channel. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు నేను చూపిస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్ దగ్గరలో వస్తుందండి. ఇది క్రోమా షోరూమ్కి బ్యాక్ సైడ్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. పదిహేను వందల ఎస్ఎఫ్టీ, ఈస్ట్ ఫేసింగ్, ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ ఇది. విత్ ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. Fall ceiling and wood work అంతా చేయించినటువంటి ఫ్లాట్ హాల్ అండి మీరు చూస్తున్నది. ఈ సిట్అవుట్ అండి. హాల్లో స్టార్టింగ్ సిట్అవుట్ ఇచ్చారు. విత్ వుడ్ వర్క్ కంప్లీట్గా చేయించడం జరిగింది. బిల్డరు చేయించి అమ్మడం జరుగుతున్నదండి. ఈ ఎదురుగుండా చూస్తున్నది మీకు దేవుడికి సంబంధించింది, ఈశాన్యం వైపు దేవుడికి సంబంధించింది ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. మూడు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్ ఉండడం జరుగుతుంది. థర్డ్ బెడ్రూమ్లో మీరు ఇప్పుడు చూస్తున్నది విత్ ఫాల్ సీలింగ్ కంప్లీట్గా చేసినటువంటిది. టోటల్ అపార్ట్మెంట్ వెస్ట్ ఫేసింగ్. ఇది వచ్చేసి మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది యాక్చువల్గా మొదలు అనుకున్న రేటు ఒక కోటి ఇరవై లక్షలు అండి. కానీ ఇప్పుడు మీకు ఇస్తున్నటువంటిది మాత్రం ఒక కోటి పదిహేను లక్షలు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ థర్డ్ బెడ్రూమ్లో సంబంధించింది. ఇక్కడ మీకు నేను చెప్పబోయేది చాలా మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా వస్తుందండి. అంటే దిల్సుఖ్నగర్ మెట్రో స్టేషన్కి just five hundred to six hundred meters దూరంలో ఉంటుంది. మెయిన్ రోడ్కి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది కంప్లీట్గా మీకు ఫాల్ సీలింగ్, వుడ్ వర్క్ అంతా చేయించి రెడీ టు మూవ్ ఉందండి. ఇది వెస్ట్ వైపు బాల్కనీ అండి. మెయిన్ రోడ్డుకి బాల్కనీ రావడం జరిగింది. వెంటిలేషన్ పరంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే చాలా ఎలివేషన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మెయింటెనెన్స్ రెండు వేలు. ఇది మీకు second bedroom with attached bathroom అండి. ఇక్కడ మీకు మెయిన్ రోడ్లో ఇక్కడ గజం వచ్చి లక్ష పదివేలు గజం నడుస్తూ ఉందండి. నలభై తొమ్మిది గజాలు మీకు యూడిఎస్ కింద రావడం జరిగింది. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్. సెకండ్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ మీకు చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ వచ్చేసి చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు అంతా కూడా మేమే చేయించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడబోతుంది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించింది కూడా మీకు చూపిస్తున్నానండి. ఇది master bedroom with attached bathroom అయితే ఉంటుంది. జనరేటర్ ఉంది, సీసీటీవీ ఉంది. అలాగే ఆల్ అందరూ పొజిషన్ తీసుకోవడం జరుగుతుందండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని చూడటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, కావాలని వాళ్ళకి షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక కోటి పదిహేను లక్షలు, నలభై తొమ్మిది గజాలు యూడిఎస్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో అన్నీ కూడా చాలా నీట్గా చాలా బాగుండడం జరిగిందండి. చాలా మంచి సెంటర్లో ఉండడం జరిగింది. ఎవరైతే దిల్సుఖ్నగర్ ఏరియాలో మెయిన్ రోడ్కి దగ్గర కావాలనుకుంటున్నారో వాళ్ళు దీన్ని తప్పక చూడండి, ఒకసారి విజిట్ చేయండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. చక్కగా మీకు స్పేషియస్గా ఉంది. అలాగే వాష్ ఏరియా అనేది రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్ని నేను ఇవ్వడం జరుగుతుంది. కింద కార్ పార్కింగ్ కూడా ఒకటి మంచి కార్ పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఈ ప్రాపర్టీ చూడాలనుకున్నా, దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో వస్తుంది, చూడండి. ఇట్లాంటి మంచి వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ ద్వారా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు వస్తుంటాయి. Thank you, thank you very much. This is Kalyan.